హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈ రోజు కూడా మరొక మంచి ఫెస్టివల్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను. అన్నీ కూడా కొంచెం కలర్ఫుల్గా చూపించేస్తాను. అండ్ మన దగ్గర ముందుగా ఎవరైతే ప్రొడక్ట్స్ చూసి బై చేస్తున్నారో thank you so much అండి. మన Ramanalaya's కి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందుగా మన దగ్గర no cash on delivery, no return, no exchange అండి. డ్యామేజ్ ఉంటే మాత్రం తప్పకుండా ఎక్స్చేంజ్ తీసుకుంటాము. అండ్ ఎవరైతే ఈ వీడియో చూసి ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నారో వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి షేర్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మనం వీడియో పెట్టగానే మీకు రావాలి అని అంటే Ramanalayas యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా సేమ్ Ramanalayas నేమ్తో ఉంది, ఫాలో అయిపోవచ్చు. ఇప్పుడు వన్ బై వన్ మన దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఈరోజు మంచి బ్రైట్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి. చూస్తే మొత్తం కూడా మనకి ఫ్లెక్స్ Cotton అంటాము, ఖాదీ Cotton లాగా వస్తుంది, థిక్గా ఉంటుంది అనమాట క్లాత్ కూడా. అండ్ మీకు టాప్ కానివ్వండి, ప్యాంట్, దుపట్టా అన్నీ కూడా మంచి ఎల్లో కలర్లోనే ఉంటుంది. టాప్ సంగతికి వస్తే చైనీస్ కాలర్లో వస్తుంది మీకు. అండ్ ఇక్కడ వీనెక్ కూడా ఇచ్చారు లైట్గా. ఇక్కడంతా కూడా మీకు థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ, ఇది కాశ్మీరీ వర్క్ అంటారండి. కాంట్రాస్ట్ కలర్లో pink and green colour కాంబినేషన్లో ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. ఇక టాప్ మొత్తం కూడా చూస్తే చిన్న చిన్న బుటీస్ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ లానే ఇచ్చారు. సైడ్ కట్ టాప్ అండి ఇదైతే, బిలో నీ వరకు వస్తుంది. ఇక దీని స్లీవ్ చూస్తే 3/4 స్లీవ్ వచ్చింది. ఇక్కడ బార్డర్ కూడా మీరు చూస్తే థ్రెడెడ్ ఎంబ్రాయిడరీతోనే లేస్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి, కాంట్రాస్ట్ కలర్లోనే ఉంది. అండ్ ఇక ప్యాంట్ సంగతి చూస్తే సేమ్ ఎల్లో కలర్ ప్యాంటే వచ్చింది. బోత్ సైడ్స్ మీకు పాకెట్ అవైలబిలిటీ ఉంది, థ్రెడ్ కూడా ఉందండి. ఇక బార్డర్ చూస్తే మనకి హ్యాండ్కి ఏదైతే లేస్ ప్రొవైడ్ చేశారో థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ అదే కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. అండ్ దుపట్టా సంగతి చూస్తే వెరీ లాంగ్ దుపట్టా అండి, ప్యూర్ మల్ Cotton లో. అండ్ దుపట్టా మొత్తం కూడా అక్కడక్కడ థ్రెడెడ్ ఎంబ్రాయిడరీతో బుటీస్ ఇచ్చారు చూడండి, ఫ్లాట్స్. మొత్తం ఓవరాల్ సెట్ చూస్తే చాలా బ్రైట్గా చాలా చాలా బాగుందండి. ఈవెన్ హల్దీ ఫంక్షన్స్ కానివ్వండి అండ్ చిన్న చిన్న ఫెస్టివల్స్, అకేషన్స్ అన్నిటికీ సెట్ అయిపోతుంది. ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా ఇలా ఉంటుందండి, బ్యాక్ అండ్ ఫ్రంట్. అండ్ ఇందులో మన దగ్గర ఎం నుంచి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. బట్ మీ సైజ్ ఏదైతే ఉందో ఈ డ్రెస్లో తీసుకోవాలి అని అంటే కొంచెం ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి, because tight అవుతుంది. XL వాళ్ళ వరకు మన డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి ఈ ఎల్లో కలర్లో. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1390 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇందులోనే మరొక కలర్ ఉంది, చూసేద్దాం. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇందాక ఎల్లో కలర్ చూసాం కదండి, అందులోనే పీకాక్ బ్లూ అంటాం కదా, ఆ బ్లూ కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా బ్రైట్ గా ఉందండి. ఓవరాల్ మొత్తం కూడా ఫ్లెక్స్ Cotton, థిక్ Cotton అన్నమాట. అండ్ మీకు నెక్ పార్ట్ మొత్తం కూడా చూస్తే చైనీస్ కాలర్ వస్తుంది, వీనెక్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా సేమ్ కలర్ లో బటన్స్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడంతా కూడా మీకు కాశ్మీరీ వర్క్ లాగా threaded embroidery contrast pink and green colour లో ఇచ్చారు. సో మీరు చూస్తే రోజ్ ఫ్లవర్ టైప్లో వస్తాయి. అండ్ డ్రెస్ మొత్తం కూడా మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ అనేటివి థ్రెడెడ్ ఎంబ్రాయిడరీలోనే ఇచ్చారు. స్లీవ్కి వస్తే 3/4 స్లీవ్లో మనకి ఇక్కడ కూడా same lace pink and green కలర్లో థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇక ప్యాంట్ చూస్తే మీరు సేమ్ పీకాక్ బ్లూ కలర్లోనే వస్తుంది. బోత్ సైడ్స్ పాకెట్ అవైలబిలిటీ ఉంది, థ్రెడ్ ఉంది. అండ్ ఎడ్జ్ కూడా మీకు ఎంబ్రాయిడరీతోనే లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక దుపట్టా చూస్తే it's a very long dupatta అండి. సేమ్ కలర్లోనే దానిపైన థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అనేటివి ఇచ్చారు. చూసారా? ఓవరాల్ సెట్ మొత్తం కూడా పీకాక్ బ్లూ కలర్లో మంచి బ్రైట్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా 1390 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న సైజెస్ ఎం నుంచి XXL వరకు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాళ్ళకన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా ఆర్డర్ చేసుకోండి. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి నార్మల్ క్యాజువల్గా అండి, ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. టాప్ కానీ ప్యాంట్ కానీ చూస్తే మీకు బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. వైట్ కలర్ పైన బ్లాక్ కలర్తో అవుట్ లైన్ లాగా ఫ్లవర్స్ అనేది ఇచ్చారు టాప్ మొత్తం అండ్ ప్యాంట్ మొత్తం కూడా చూస్తే. ఇక నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు వీ నెక్ ఇచ్చి బ్లాక్ కలర్ లేస్ అనేది ఇచ్చారు. లేస్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ స్లీవ్ కూడా చూస్తే సేమ్ 3/4 స్లీవ్ వచ్చింది. ఇక్కడంతా కూడా లేస్ ఇచ్చారు. అండ్ ఇది సైడ్ కట్ టాప్ అండి. ఇక ప్యాంట్ చూస్తే మీరు సేమ్ టాప్ లానే ప్యాంట్ వస్తుంది. ఈ డ్రెస్ దుపట్టా వచ్చేసి కొంచెం కాంట్రాస్ట్ గా ఫుల్ బ్లాక్ కలర్ లో మల్ Cotton లో ఇచ్చారండి. బట్ బార్డర్ మాత్రం లేస్ ఇచ్చారు. సో వైట్ కలర్ లేస్ లో కొంచెం డిఫరెంట్ గా అనమాట. అండ్ కింద కూడా మొత్తం ఎడ్జెస్ లో టాజల్స్ ఇచ్చారు. ఒక డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉన్న డ్రెస్ మీరు దుపట్టా తీసేసి కోడ్ సెట్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. Only top and pant use చేసి, లేదు అంటే దుపట్టా వేసుకుంటే కొంచెం డిఫరెంట్ గా కాంట్రాస్ట్ గా కనిపిస్తూ ఉంటుంది. ఎం నుంచి XXXL వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. బట్ తీసుకునే వాళ్ళు ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకోండి ఈ డ్రెస్ లో. దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అనార్కలి అండి. ఇప్పటి వరకు సైడ్ కట్స్ చూసాం కదా, ఇప్పుడు అనార్కలీస్ అయితే చూపిస్తాను మీకు. ఈ 3 పీస్ సెట్ చూస్తే ప్యూర్ Cotton లో వస్తుంది. మల్ Cotton అంటాం కదా, చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది, చాలా బ్రైట్ గా కూడా కనిపిస్తుందండి. చూస్తే క్రీమీ వైట్ పైన ఎల్లో అండ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ తో కొంచెం కలంకారీ టైప్ లో వస్తుంది. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే వీ నెక్ విత్ కనెక్టెడ్, ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయ్యే నెక్ అనమాట. ఇదంతా కూడా లేస్ ఇచ్చారు థ్రెడెడ్ ఎంబ్రాయిడరీతో. ఇక్కడంతా కూడా చిన్న ఫ్రిల్ ప్రొవైడ్ చేశారు, ఇక్కడంతా లేస్ ప్రొవైడ్ చేశారు ఓవరాల్ డ్రెస్ మొత్తం కూడా. సో చూస్తే టాప్ అనేది బిలో నీ వరకే వస్తుందండి, లాంగ్ లెంత్ అయితే ఉండదు. అండ్ దీని స్లీవ్ చూస్తే మీరు 3/4 స్లీవ్ వచ్చింది. మనకి బార్డర్ మాత్రం ప్యాంట్ ఏదైతే ఇచ్చారో ఆ క్లాత్తో బార్డర్ ఇచ్చారు, విత్ లేస్ ప్రొవైడ్ చేశారు. ఇక ప్యాంట్ చూస్తే మీకు ఈ బార్డర్ ఎలా ఉందో సేమ్ టైప్లో ఎల్లో కలర్ పైన రెడ్ కలర్ ఫ్లార్స్తో ఎలివేట్ చేశారు. మొత్తం 3 పీస్ సెట్ కూడా Cotton అండి, కలంకారీ టైప్లోనే కనిపిస్తుంది, అలానే ఉంటుందన్నమాట. దుపట్టా చూస్తే మీకు సేమ్ టాప్ ఎలా వస్తుందో అదే తీరున క్రీమీ వైట్ పైన రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుందండి. బార్డర్స్ ఇటు సైడు అటు సైడు అనేది ఎలివేట్ చేశారు, ఇలా వస్తుంది.
సో చూసారు కదా, ఓవరాల్ సెట్ మొత్తం కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 1290 రూపీస్, ఫ్రీ డెలివరీ అండి. మన దగ్గర ఎక్సెల్ నుంచి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక ఫైనల్గా వచ్చేసి బ్లాక్ కలర్ 3 పీస్ సెట్ అండి. Purecotton లో మనకి ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతుంది కదా, వీనెక్ అండ్ ఏ లైన్ ఆ ప్యాటర్న్లో వస్తుంది. బట్ ఫ్రిల్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. చూడండి, గేర్ ఎక్కువ ఉంటుంది. మీరు ఈ పీస్ చూస్తే టాప్ బ్లాక్ కలర్ పైన యాష్ కలర్ ఫ్లవర్స్ అనేటివి ఇచ్చారు. ట్యూలిప్ ఫ్లవర్స్ అంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి కొంచెం. అండ్ నెక్ ప్యాటర్న్ చూస్తే మీకు కాలర్డ్ నెక్ వచ్చిందండి. ఈ కాలర్ కూడా మీకు మహారాణి నెక్ లాగా, అంటే కాలర్ వచ్చి ఉంటుంది కదా, కొంచెం గ్రాండ్ ఎలివేషన్ అనేది ఉంటుంది. అంతా కూడా థ్రెడెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది లేస్ మొత్తం కూడా చూస్తే. సో 2 పార్ట్స్ కూడా కనెక్టెడ్ వస్తుంది. దీని స్లీవ్ చూస్తే మీరు 3/4 స్లీవ్ వచ్చింది, ప్లేన్ వచ్చింది అనమాట. టాప్ లెంత్ కూడా అప్ టు యాంకిల్ వస్తుందండి. టాప్ కి పైన చిన్న ఫ్రిల్ ఇచ్చారు కాబట్టి మీకు ఈ ఫ్రీనెస్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇదిగోండి, చిన్న ఫ్రిల్ అనేది ఇచ్చారు. ఇక ప్యాంట్ సంగతికి వస్తే ప్లెయిన్ బ్లాక్ కలర్ పైన యాష్ కలర్ ఫ్లవర్స్ తో చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇచ్చారు. అండ్ మీకు పాకెట్ అవైలబిలిటీ ఉందండి. దీని దుపట్టా చూస్తే మీరు సేమ్ మనకి టాప్ ఎలా ఉందో అలా డార్క్ బ్లాక్ కలర్ పైన మల్ Cotton లో వచ్చింది. యాష్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. బార్డర్స్ అంతా కూడా మీకు ఎలివేట్ చేశారు చూసారా, ఈ సైడ్ ఆ సైడ్ అండ్ డౌన్ సైడ్ మొత్తం కూడా. ఈ 3 పీస్ సెట్ అయితే చాలా చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుందండి. బ్లాక్ లవర్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు మంచిగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను వేసుకున్న సైజ్ వచ్చేసి ఇందులో ఎం అండి. ఎం నుంచి XXXL వరకు ఉన్నాయి. కరెక్ట్ సైజెస్ తీసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1399 rupees. It's a beautiful set. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మొత్తం కూడా అన్ని కూడా Cotton సెట్సేనండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్లో ఉంటాయి. యూట్యూబ్లో మన Ramanalayasని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోయి ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. So do follow Ramanalayas. ఇంకొక మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you so much for watching.